ఖమ్మం జిల్లా తల్లాడ మండలం నుంచి S news live T V update. ఈరోజు మిర్చి రైతు యొక్క పరిస్థితి చాలా దీనహీన స్థితిలో ఉంది. ఇక్కడ ప్రస్తుతం జెండా పాట అనేది ఒక కింటాకి పద్దెనిమిది వేల ఐదు వందలు, కానీ కొనేది మాత్రం పదిహేను వేలు పదహారు వేలకే కొంటున్నారు. ఆరుగాలం పండించిన రైతు అప్పుల పాలు అవుతుండే తప్ప అతనికి ఎటువంటి లాభసాటి లేదని రైతు గగ్గోలు పెడుతున్నారు. ఇదే క్రమంలో స్థానికంగా ఉన్న కూలీలు వచ్చే పరిస్థితి లేదు. ఇతర ప్రాంతాల నుంచి కూలీలను తీసుకొస్తే ఆ తీసుకొచ్చినందుకు కాను, వారిని చూసుకునేందుకు కాను, వారి యోగక్షేమాలు చేసి చూసుకునేందుకు కాను, వారికి కూలీ కిలో ఎంత అని చెప్పేసి ఇచ్చేందుకు గాను పండిన పంటకి వాటికి సరిపోతున్నాయి. చివరికి రైతుకి ఏమీ మిగిలే పని పరిస్థితి లేదు. ఇక చీర చూడబోతే కొన్ని కంపెనీలు నకిలీ విత్తనాలు అంటగట్టడం, మరి పంట దిగుబడి లేక లాస్ట్కి సెటిల్మెంట్ కని రావడం, ఈ విధంగా ఈ యొక్క మిర్చి పండించిన రైతుకి అనేక ఇబ్బందులు అగసాట్లు ఎదురవుతున్నాయి. ఈ విధంగా రైతు పండించే పంటకి కనీసం గిట్టుబాటు ధర లేకపోతే మిర్చి రైతు చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఈ యొక్క మీరు చూస్తున్న ఈ ప్రాంతంలో ఇది ఒక తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రతి ఒక్కటి చెప్తున్నాము. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఈ ఏరియా కూలీలు ఎవరైతే ఉన్నారో ఈ వచ్చిన వాళ్ళు ఛత్తీస్గఢ్, దంతెవాడ, మరి కుంట ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా వచ్చి వారి యొక్క పొట్టకూటి కోసం చేసుకుంటున్న క్రమంలో కనీసం రైతు పొట్ట మాడిపోయే విధంగా ఉంది. రైతుకు ఎటువంటి లాభసాటి లేదు. ఏ పంటలు పండించినా ఇదే పరిస్థితి. చూ చూడబోతే వాటికి పిచికారీ చేసే ఎరువుల దగ్గర నుంచి మందుల దగ్గర నుంచి అన్నీ కూడా నకిలీ, రెండో రకం. చివరికి మీడియా ముందుకు వచ్చిన తర్వాత సెటిల్మెంట్ చేయటం ఇలా జరుగుతుంది. మీరు మొన్నటికి మొన్న ఏన్కూరులో కూడా చూశారు. ఒక ఆడ మొగ పత్తి, ఆడ మొగ మొక్కజొన్న వేసిన వారికి కూడా అన్యాయం జరిగితే మీరు అదంతా దున్ని మళ్ళీ సాగు చేస్తేనే ఒక్కొక్క ఎకరానికి యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఇస్తామని చెప్పేసి ఆ రైతును పంట మధ్యలోనే ఆ యొక్క మొక్కజొన్నను కూడా దున్నిచ్చిన సంగతి మీకు తెలిసిందే. ఇప్పుడు తీరా మిరప పంట దశకు వస్తే మిరప పంటలో అనేక రకాల తెగుళ్ళు, ఈ తెగుళ్ళకి ఎటువంటి మందు కొట్టినా కానీ ప్రయోజనం లేకుండా పోయింది. చివరికి కూలీలను తీసుకొచ్చి కూలీలు ఏర్పించే టైంలో కూడా, మిరపకాయలు కోపించే టైంలో కూడా మరి కూలీల రేట్లకు కూడా తట్టుకోలేక పండించిన పంట వాటికి వాటికి సరిపోక రైతు గగ్గోలు పెడుతున్నారు. ఈ విధంగా అయితే రైతు చివరికి ఎటువంటి పంట పండించలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇదొక భాగం అయితే స్థానికంగా ఉన్న మరి పత్తి ప్రాంతంలో కూడా కోతులు పంటల్ని నాశనం చేస్తూ మరి ఆ పంట కాపలా ఉండే వాళ్ళకు కూడా కనీసం పది నుంచి ఇరవై వేలు ఇవ్వాల్సి వస్తుంది నెలకి. ఈ విధంగా రైతుకి రైతు రైతే రాజు అనే బదులు రైతు చివరికి అధోగతి పాలై భిక్షగాడుగా మిగిలి చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందంటూ ఇక్కడ స్థానిక రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా అప్డేట్.